హాయ్ అండి అందరికీ. చిన్న కాకరకాయలు ఫ్రై చేస్తున్నానండి. ఇవన్నీ ఇలా 4 చీలికలుగా కట్ చేసి ఉంచాను. గింజలు తీసేసానండి. 2 స్పూన్లు పెరుగు బౌల్లో వేసాను. ఒక 2 గ్లాసులు నీళ్ళు వేసానండి. అర టీ స్పూన్ ఉప్పు వేసాను. అలాగే పసుపు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు నేను కట్ చేసి ఉంచిన కాకరకాయల్ని ఈ మజ్జిగలో వేసేస్తున్నాను. ఒక 10 నిమిషాలు ఉడకాలండి. ఉడకడం వల్ల, మజ్జిగలో వేసి ఉడకపెట్టడం వల్ల చేదు లేకుండా ఉంటుంది. ఇంట్లో ఎలాగో పెద్దవాళ్ళకి చాలా ఇష్టం కాబట్టి కాకరకాయలు పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా చేయడం వల్ల కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి లేకపోవచ్చు. ఒకసారి కలిపేసుకునండి దీన్ని. స్లోగా ఉడుకుతున్నాయండి. ఇప్పుడు మనం ఓ 4-5 ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నానండి. ఆయిల్ లేకుండా వేయిస్తున్నాను. వేరుశనగ గుళ్ళు వేస్తున్నానండి వేగడానికి. ఎండుమిరపకాయలు వేగాయండి. ఇప్పుడు దీనిలో వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. నేను మిక్సీ జార్లోకి ఈ వేయించిన ఎండుమిర్చి వేసాను. అలాగే చల్లారి ఉంచుకున్న పల్లీలు కూడా వేస్తున్నానండి. తగినంత సాల్ట్ వేస్తున్నానండి. పసుపు వేసాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసాను. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలండి. ఇదిగోండి పౌడర్ రెడీ అయింది. ఇప్పుడు మనం ఉడకపెట్టిన కాకరకాయ ఉడకపెట్టిన కాకరకాయలు ఉన్నాయి కదండి, అందులో ఉన్న మజ్జిగ అవన్నీ కూడా వంచేసుకుందాం. వేరే ప్లేట్లో తీద్దామండి కాకరకాయల్ని. పాన్ పెట్టానండి స్టవ్ మీద. పాన్ వేడెక్కిందండి. ఇప్పుడు నేను దీనిలో నెయ్యి వేసుకుంటున్నాను. కాకరకాయలు, చిన్న కాకరకాయలు ఫ్రై అవ్వడానికి కోసం నేను ఇప్పుడు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదా.
ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, నెయ్యి కాగుతుంది. ఈలోపు మనం కాకరకాయలో స్టఫింగ్ పెట్టుకుందాం. కాకరకాయలను తీసుకొని స్పూన్తో ముందుగా మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని ఒక్కొక్కటిగా పెడుతున్నానండి. ఓకే, అన్ని కాకరకాయలు ఇలాగే పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను వేరుశనగ గుళ్ళు వేసాను కదండి, ఎండుమిర్చి వేరుశనగ గుళ్ళు. వేరుశనగ గుళ్ళు బదులు శనగపప్పు వేయచ్చండి. శనగపప్పు తినకూడదు, సీమ్ పడుతుంది అనుకున్న వాళ్ళు మాత్రం పడదు, సీమ్ పడుతుంది అనుకున్న వాళ్ళు ఇలా వేరుశనగ గుళ్ళు వేసుకోండి. అలా కూడా బాగుంటుందండి. శనగపప్పుతో కూడా వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, బాగుంది. ఎక్కువ టైం పట్టదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కాబట్టి కొంచెం వేగడానికి తక్కువ టైమే పడుతుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేయడం వల్ల మనం. ఓకే అండి, వీటిని అన్నింటినీ పాన్లో వేసేసుకుందాం. అయిపోయిందండి, కాకరకాయలు అంతా స్టఫింగ్ చేసేసాను. మిగతా ఇంకా ఉంది కదండి, ఇంకొక 2 సార్లు ఉపయోగపడుతుందండి ఇది. కాకరకాయలు ఎక్కువ ఉంటే ఒకసారికి అవుతుంది. దీన్ని మాత్రం ఈ మిశ్రమాన్ని నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నానండి. వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను కాకరకాయలు కూడా వేసానండి. స్లోగా ఫ్రై అవుతున్నాయి. సిమ్లో ఉంచాలండి. సిమ్లో ఉంచడం వల్ల నిదానంగా ఫ్రై అవుతాయి. కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఓకే అండి, ఇది మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మర్చిపోవద్దండి. టేస్టీ టేస్టీ ఎమ్మి కాకరకాయ ఫ్రై రెడీ అయిందండి. గుత్తి కాకరకాయ ఎలా వచ్చిందో ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి ప్లీజ్. ఉంటానండి.